ఆదాం నరుని పేరు. ఆ ఆదాముని దేవుడు చేసి, ఈ భూమినంతా నువ్వు ఏలు, నీకు సావు లేదు, నీకు కన్నీళ్ళు లేదు, నీకు వ్యాధి లేదు, నీకు బాధ లేదు, నువ్వు సంతోషంగా బ్రతుకన్నాక ఈ భూమి చేతి పని అన్నిటిపైన దేవుడు తను సృష్టించిన నరుడికి అధికారం ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఆయన ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆయనకి సాటి అయిన భార్యను అవ్వను చేశాడు. హల్లెలూయా. ఆయనకు ఒక భార్యను చేసి తన పోలికలో తన స్వరూపంలో పురుషుడు స్త్రీని దేవుడు చేసి వారిని ఆశీర్వదించి ఏమన్నాడు? ఈ భూమినంతా మీరు ఏలండి, ఏ జంతువు ఏది మీకు హాని చేయదు, మీరు చెమట కార్చే అవసరం లేదు, మీకు వ్యాధి లేదు, మరణము లేదు, మీరు ఈ దేశాన్ని ఈ తోటని మీరు ఏలండి, కానీ మంచి చెడు తెలిసే పండుని మాత్రం మీరు తినవద్దు, ఈ పండు తిన్ననాడు చచ్చిపోతారని దేవుడు చెప్పాడు. తర్వాత ఈ మనుషులు సృష్టించబడి పురుషుడు స్త్రీ ఎన్ని రోజులు ఆ తోటలో ఉన్నారో మనకు తెలియదు. కానీ ఒక రోజున ఈ ఆదాము అవ్వ కొంచెం ఎడబాపులో ఉన్నప్పుడు సర్పం వచ్చి అవ్వతో అన్నది, అవ్వ దేవుడు నీకేమైనా ఆజ్ఞాపించాడా అని చెప్తే ఈమె చెప్పింది, ఈ తోటలో ఉన్న అన్ని పండు నేను తినవచ్చంట, కానీ మంచి చెడు తెలిసే పండు తినకూడదని దేవుడు చెప్పాడు అంటే, అప్పుడు సర్పం సైతాన్ చెప్పాడు, కాదు కాదు, నువ్వు ఆ పండు తింటే నీ కళ్ళు తెరవబడతాయి, నువ్వు దేవత అయిపోతావు, నువ్వు గొప్పదానివి అయిపోతావు, నీకు ఇంకా దేవుడు అవసరం లేదని చెప్పగా ఆమె ఆ పండు తిన్నది. ఆ పండు తినడం మాత్రం కాదు కానీ తన భర్త అయిన ఆదాముకి ఇచ్చింది. అప్పుడు ఏమైంది? ఇద్దరు ఆ పండు తినంగానే భయము ప్రారంభమయ్యింది, దిగులు ప్రారంభమయ్యింది. అప్పుడు దేవుడు సాయంకాల వేళల వాళ్ళతో మాట్లాడదామని ఆ తోటలో నడుచుకొని వస్తుంటే దేవుని శబ్దాన్ని, పరిశుద్ధ దేవుని స్వరాన్ని విని దేవునితో మాట్లాడుకోలేక వాళ్ళు వెళ్ళి తోటలో దాచుకున్నారు. అప్పుడు దేవుడు వచ్చి, ఆదామా నువ్వు ఎక్కడా అంటే, అయ్యా నేను చెట్టు వెనకల దాచుకున్నానయ్యా, నిన్న మొన్న వరకు నాతో మాట్లాడిన వాడవు, నిన్న మొన్న వరకు నాతో సహవాసం కలిగిన వాడవు, ఈ రోజు నీలో భయం ఎందుకు, నీలో ఈ రోజున వేదన ఎందుకు, నేను తినకూడదని చెప్పిన పండు నువ్వు తిన్నావా అన్నప్పుడు ఆయన అన్నాడు, పండు తిన్నానయ్యా. ఎలా తిన్నాను? నువ్వు నాకు ఒక భార్యని ఇచ్చావు కదా, ఈ భార్య వల్ల నేను తిన్నా. ఎవరి మీద నేరం మోపుతున్నాడు ఈయన? నువ్వు ఆ భార్యని ఇవ్వకుంటే నేను చక్కగా ఉండేవాడిని, ఈమెను ఇచ్చావు గనుక ఈమె నన్ను పడగొట్టిందని చెప్పగా అప్పుడు దేవుడు వారిద్దరిని పిలిచి అన్నాడు, స్త్రీతో చెప్పాడు, నీకు ఏ బాధ లేక, ఏ కన్నీళ్ళు లేక, ఏ వ్యాధి లేక నేను నిన్ను సృష్టించాను, కానీ నువ్వు ఉన్న దాంట్లో తృప్తి లేక, నేను నీకు ఇచ్చిన దీవెనల ఆశీర్వాదంలో నీకు తృప్తి లేక నీవు పండు తిన్నావు గనుక నీ యొక్క ప్రసవ వేదన నీకు అధికమవుతుంది.
అప్పుడు నీ పురుషుడి మీద నీకు ప్రేమ కలుగుతుంది, ఆయన నిన్ను ఏలుతాడు అని దేవుడు చెప్పాడు. అప్పుడు ఆదాముతో చెప్పాడు, నువ్వు నీ భార్య మాట వింటివి గనుక, నేను నీకు చెప్పాను పండు తినకూడదని, కానీ నువ్వు నీ భార్య మాట విన్నావు గనుక నువ్వు బ్రతికినంత కాలం భూమి దున్ని చెమట వైల్చి భూమిని దున్ని బ్రతుకుతావు. నిన్ను బట్టి ఈ నేల శపించబడింది, ఈ భూమి మీద ముళ్ళు చెట్లు వస్తాయి, నిన్ను మట్టి నుంచి తీశాను గనుక మళ్ళా నువ్వు మట్టికే పోతావు అని చెప్పి దేవుడు అప్పుడు తన న్యాయ తీర్పును ప్రకటించాడు. కానీ ప్రకటించినాక ఏమన్నాడంటే, మీరు పాపం చేశారు కనుక ఒకవైపున వీరు దేవుని యొక్క చట్టాన్ని విరగొట్టినందున దేవుని యొక్క తీర్పు వచ్చింది. కానీ దేవుడు కేవలం మనిషిని శిక్షించేవాడు మాత్రం కాదు. దేవుడు గనక పాపుల్ని చంపడం ప్రారంభించాడంటే ఈ భూమి మీద ఎవడు బ్రతకడు. కానీ దేవుడు క్షమించే దేవుడు. ఒకవైపున ఆయన న్యాయవంతుడు, పాపానికి పాపమే, పోనీలే పాపం చేసిన వదలడు, పాపం పాపమే, అవినీతి అవినీతియే. కానీ ఆయన ప్రేమ గలవాడు గనుక ఈ నరుణ్ణి దేవుడు వదలలేడు. అప్పుడు ఏం చేశాడు? ఒక గొర్రె పిల్లను తీసుకొని వచ్చి వారి మీద రావాల్సిన ఆ మరణ దండనను ఆ గొర్రె పిల్ల మీదకి తీసుకొని వచ్చి ఏం చేశాడు? మీరు వెళ్ళండి, స్త్రీ సంతానమునకును సర్పమునకు నేను వైరము కలుగజేస్తాను. అప్పుడు కన్యక గర్భమందు రక్షకుడు పుట్టి ఈ యొక్క సర్పం యొక్క తలను చితక్కొట్టి పాప క్షమాపణ కలుగ చేస్తానని దేవుడు చెప్పి ఈ ఏదెను తోటలో నుండి ఈ ఆదాము అవ్వని దేవుడు బయటికి పంపించాడు. అప్పుడు వీరు బయటికి రాగానే ఈ భూమి మీద పుట్టిన ప్రతి నరుడు, ప్రతి మనిషి వారిద్దరిలో నుండి వచ్చిన సంతానమే. వారు లేకుండా ఎవరు రాలేదు. ఈ రోజు దేవుని బిడ్డలారా, మనిషి అంటారు, ఎందుకు నాకు ఈ శ్రమలు, నాకు ఎందుకు ఈ కష్టాలు? దేవుడు పెట్టిండా? దేవుడు పెట్టలే. దేవుడు మనిషికి సుఖము, సమాధానం, సంతోషం, జీవమే పెట్టాడు. కానీ మొదటి ఆదాము అవ్వ చేసిన పాపమును బట్టి ఆ మరణము, పాపము, పాతాళ వేదనంతా అది ఆవరించింది. అది ఆవరించే ఇక్కడ నయోమి దగ్గర వచ్చింది. ఏమి? నయోమి ఏం చేసింది? తన భర్తను కోల్పోయింది, కొడుకును కోల్పోయింది, వేదనతో బాధలో ఉన్న కరుణామయుడైన దేవుడు, హల్లెలూయా, ఆమెని కనికరించి ఆమెకి వయసైన కాలంలో ఆమెకు మాత్రం సంతోషము, ఆమెకు మాత్రం ఆదరణ కలగడానికి ఒక్క కుమారుడు పుట్టాడు. కానీ 2000 సంవత్సరాల కిందట బెత్లెహేములో ఒక కుమారుడు పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కుమారుడు కన్యక గర్భమందు జన్మించినప్పుడు దేవదూత వచ్చి చెప్తున్నాడు, ఏమన్నా తెలుసా? సర్వలోకానికి సంతోషకరమైన వార్తను నేను తీసుకొని వచ్చాను. హల్లెలూయా. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు.
అక్కడ జెస్సీ పుట్టింది నయోమి కొరకు, ఆమెకి సంతోషం కలుగు చేయడానికి. కానీ 2000 సంవత్సరాల కిందట యేసుక్రీస్తు కన్యక గర్భమందు ఆయన ఈ లోకములో జన్మించాడు. ఆయన యొక్క జననం ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి, ఒక దేశానికి, క్రైస్తవ్యానికి సంతోషం ఇచ్చేది మాత్రం కాదు. యేసయ్య జననం, యేసయ్య పుట్టింది సర్వలోకానికి సంతోషం ఇయ్యడానికి. హల్లెలూయా! ఆ దేవాది దేవుడు 2000 సంవత్సరాల కిందట ఈ భూమి మీద కన్యక గర్భమందు ఆయన జన్మించాడు. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి పురుషుడు, స్త్రీ సంతానం. కానీ యేసయ్య ఈ లోకంలో జన్మించింది ఆయన పురుషుడు స్త్రీ సంతానం కాదు, ఆయన స్త్రీ సంతానం. కన్యక గర్భమందు ఆయన జన్మించాడు. అందరిలాగా ఆయన పుట్టి ఉంటే ఆయన కూడా సామాన్యమైన నరుడుగా ఉండి ఆయన యొక్క రక్తము, ఆయన బలి అర్పణ, పాప క్షమార్పణ కలుగు చేయలేదు కనుక ఆ దేవాది దేవుడే ప్రారంభంలో దేవుడు తన పోలికలో తన స్వరూపంలో మనిషిని చేశాడు. కానీ ఆ మనిషిని రక్షించడానికి దేవుడు మనిషిగా మారాడు. ఆయన పుట్టాడు. పుట్టినాక దేవదూత ప్రకటించాడు, సర్వలోకానికి సంతోషకరమైన వార్త. కొంతమంది నాతో అడుగుతారు, మీరు క్రిస్మస్ క్రిస్మస్ అంటారు, ఇది సంతోషం కేవలం మీ క్రిస్టియన్స్కే కదా అని చెప్తారు. క్రిస్టియన్ కొరకే అని బైబిల్ చెప్పట్లే, సర్వలోకానికి. హల్లెలూయా! ఆఫ్రికా వాడైనా, ఆఫ్ఘనిస్తాన్ వాడైనా, అమెరికా అయినా, హిందూ దేశమైనా, శ్రీలంక అయినా, పాకిస్తాన్ అయినా, తెల్లవాడైనా, నల్లవాడైనా, పొట్టివాడైనా, పేదవాడైనా, ధనవంతుడైనా, చిన్నపిల్లవాడైనా, బికారి అయినా, గొప్పవాడైనా, ప్రతి ఒక్కరిని ఒక్కరిని రక్షించడానికి రక్షకుడైన యేసుక్రీస్తు మన కొరకై ఆయన పుట్టాడు. హల్లెలూయా! ఈరోజు నా దేవుని బిడ్డ, నువ్వు కూడా నయోమిలాగా బాధపడుతున్నావా? అయ్యో, నేను నా భర్తని కోల్పోయాను, అయ్యో, నేను నా భార్యను కోల్పోయాను, అయ్యో, నేను నా పిల్లలు నాకు దూరం అయిపోయారు, అయ్యో, నాకు ఆరోగ్యం నేను కోల్పోయాను, ఈరోజు అప్పుల మధ్యలో నేను ఉన్నాను, గుడ్రాలతనంలో నేను ఉన్నాను, అనేకమైన నిందలు అవమానాలు నేను మోయుచున్నాను, నా చేతిలో ఏం పని లేదు, నేను బయట తల ఎత్తుకోలేకపోతున్నాను, 10 మంది మధ్యలో నేను వెళ్ళలేకపోతున్నాను, అయ్యో సావాలనా బ్రతకాలనా, అవమానముతో, కన్నీటితో, వేదనతో దిక్కు లేకుండా ఉన్న దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ యొక్క ఫంక్షన్ మూలముగా మీకు ఒక సంతోషకరమైన వార్త ప్రకటిస్తున్నాం. రక్షకుడు మీ కొరకై పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. నయోమికి ఓదార్పు కలుగ చేయడానికి, ఆమెను సంతోషపెట్టడానికి, ఆమెని పోషించడానికి ఆయన పుట్టినట్లుగా సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన నీ కొరకు, నా కొరకు ఈ లోకంలో ఆయన జన్మించాడు. ఎందుకొరకు తెలుసునా? మనలో మన కన్నీరు తుడవడానికి, మన వ్యాధిని తొలగించడానికి, మన దరిద్రం శాపాన్ని తొలగించి మనకు సంతోషము పోషకుడుగా మారడానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి ఆయన, చెప్పండి, ఆయన జన్మించాడు. యేసయ్య ఒక జననం ఆశ్చర్యం.
ఆయన పుట్టాడు, పెరిగాడు. ఆయన జీవితం ఒక ఆశ్చర్యం. ఆయన బోధించాడు, ఆయన బోధ ఒక ఆశ్చర్యం, ఆయన సేవ ఒక ఆశ్చర్యం, ఆయన ప్రేమ ఒక ఆశ్చర్యం, ఆయన కనికరం ఒక ఆశ్చర్యం, ఆయన ఒక అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు ఒక ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఆశ్చర్యమైన కరుడుగా ఆయన ఈ లోకంలో మేలైన కార్యాలు చేస్తూ యేసు ప్రభు సంచరించాడు. దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అని అనేకమైన మంచి కార్యము చేస్తూ, రోగాన్ని వెళ్ళగొడుతూ, వ్యాధుల్ని బాగు చేస్తూ, యూదా, సమరయ, యెరూషలేం అంతటా యేసు ప్రభు జన్మించి, కన్నీటితో బాధలో ఉన్న వారి బాధలన్నిటి చెప్పండి యేసు ప్రభు తొలగించి ఆయన చెప్పాడు, "నేను దేవుడను, నేను తండ్రి ఏకమై ఉన్నాం" అని చెప్పగా, ఆయన మీద అసూయపడి, ఆయన మీద కుట్రను పన్ని ఏం చేశారు? ఆయన మీద నిందలు మోపి యేసుని చంపుదాం అనుకున్నారంట. అప్పుడు ఏం చేశారు? అక్కడ ఉన్న అధికారులు యేసుని పట్టుకొని అప్పుడున్న పీలాతు రాజుకు అప్పగించారు. అప్పగించి, "అయ్యా, ఈయన దైవదూషణ చేశాడని" యేసు మీద ఏదో ఒక నేరం మోపుదామనుకున్నారంట. యేసులో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు. అందుకని అబద్ధ సాక్షుల్ని తీసుకువచ్చారంట. అబద్ధ సాక్షులు వచ్చినా కూడా ఆ యేసు ప్రభు మీద ఏమి చెప్పలేకపోతున్నారు. అప్పుడు ఒక ఆయన వచ్చి అంటాడు, "ఈయన నేను దేవుడు ఏకమై ఉన్నామని దైవ దూషణ చేశాడు ఈయన" అని చెప్పారు. అప్పుడు రాజు అడిగాడు, యాజకులు అడిగారు, "వీళ్ళు చెప్పేది నిజమా?" అంటే, అప్పుడు యేసు ప్రభు చెప్పారు, "నువ్వు త్వరగానే చూడబోతున్నావు, ఆకాశం తెరవబడుట, మనుష్య కుమారుడు పరలోకానికి వెళ్ళి దేవుని కుడి పక్షాన కూర్చొనుట, దూతలతో దిగిరావుట నువ్వు చూచెదవు" అని చెప్పగా, జనాలందరికీ ఆయన చెప్పింది పాపంగా అనిపిస్తుంది, నేరంగా అనిపిస్తుంది. కానీ రాజుకేమో అది ఏమి నేరంగా అనిపించట్లేదు. సత్యాన్ని కదా ప్రకటిస్తున్నాడు, న్యాయం కదా చెప్తున్నాడు అనుకొని, తర్వాత రాజు, సరే, ఈయనలో నాకు ఏ దోషం కనబడట్లే. ఈ రాజు పిలాతు యేసు ప్రభుని వదిలిపెడదామనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న యూదులంతా యేసుని చంపాలా, చంపాలా అన్నారు. అప్పుడు ఏం చేశాడంటే, సరే, ఈ రోజున పస్కా పండుగ వచ్చింది కదా, పస్కా పండుగలో మేము ఎవరైనా ఒకరిని, ఒక నేరస్తుడిని మేము వదిలిపెడతాం అని చెప్పి, అక్కడ భయంకరమైన దొంగ బరబ్బా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన్ని తీసుకొని వచ్చి యేసు ఎదుట నిలిపాడు. నిలిపి, ఈ రోజున పస్కా పండుగ గనుక ఒక ఖైదీని మేము వదిలిపెడతాం, మీరు చెప్పండి, యేసుని విడిచిపెట్టాలనా, ఈ బరబ్బాని విడిచిపెట్టాలనా అంటే, అప్పుడు అందరు చెప్పారు, యేసుని సిలువేయి, బరబ్బాని వదిలిపెట్టు అని చెప్పగా, అప్పుడు ఈ పిలాతు అన్నాడు, ఈ పరిశుద్ధుని యొక్క మీరు మరణం కోరుతున్నారు, నేను కోరట్లే. ఈయనని మరణం వహించేది పాపం నా మీద, పిల్లల మీద ఉండకూడదని చెప్పి చేయి కడిగేశాడు. అప్పుడు జనాలు చెప్పారు, మా మీద శిక్ష రాని అని. అప్పుడు ఏమైంది? యేసు ప్రభు పైన సిలువ పెట్టారు. ఆ సిలువ ఎవరిది? ఈ బరబ్బా మోయాలి. ఈ బరబ్బా మాత్రం మోయడం కాదు, మనమందరూ చేసిన పాపానికి ఆ సిలువ అనే మరణము మనము మోయాలి. కానీ యేసు ప్రభు పైన ఆ భారమైన సిలువను పెట్టారు.
తలపైన ముళ్ళ కిరీటం పెట్టి కొట్టారు, కొరడాలతో కొట్టారు, భారమైన సిలువను పెట్టి ఆ కొండపైకి మోసుకొని పోయేటట్టు చేశారు. అప్పుడు ఆ సిలువ పైన యేసుని పండబెట్టి కుడి చేతికి ఒక మేకు, ఎడ చేతికి ఒక మేకు, రెండు కాళ్ళకి ఒక మేకులు కొట్టి పొడువు కర్ర, అడ్డు కర్రను తీసుకొని సిలువగా చేసి యేసుని ఆ సిలువకు వేలాడదీశారు. కుడి వైపున ఎడం వైపున దొంగలు వేలాడుతున్నారు. యేసు ప్రభు వారి మధ్యలో తలపైన ముళ్ళ కిరీటం పెట్టబడి, శరీరమంతా కొరడాలతో కొట్టబడి, మూడు మేకుల పైన వేలాడుతూ ఆయన తన శరీరంలో ఉండే రక్తమంతా రక్తమంతా చిందిస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమైందో తెలిసిన? చీకటి కమ్మిందంట. అప్పుడు చీకటి కమ్మినప్పుడు ఏంటి? చీకటి అనగా దేవుని యొక్క న్యాయ తీర్పు. గమనించాలి, నేను ముగిస్తాను. ఏదెను తోటలో దేవుడు చెప్పాడు కదా, పాపానికి జీతం మరణం అని చెప్పగా, ఆ సిలువ ఏంటి? దేవుని యొక్క చట్టం, దేవుని యొక్క చట్టం. ఆ చట్టం రాగానే దేవుని యొక్క చట్టం కోరుతుంది ఏమని? పాపానికి జీతం మరణం, రక్తం చిందిస్తేనే పాప క్షమార్పణ కలుగుతుందని చెప్పగా, దేవుని ప్రేమ యేసుక్రీస్తు ఆ కలువరి సిలువ నిలబడి సర్వలోకం చేసిన ఆ పాపానికి దండనంతా తన దేహమునందు మోసుకున్నాడు. హల్లెలూయా. ఆయన మోసుకొని తన శరీరంలో ఉండే ఆ పరిశుద్ధమైన రక్తాన్ని యేసయ్య చిందించాడు. చిందించి సమాప్తం. హల్లెలూయా. చేయమని చెప్పండి, సమాప్తం. దేనికయ్యా సమాప్తం? పాపానికి జీతం మరణం, పాపం వలన వచ్చిన వ్యాధి, పాపం వలన వచ్చిన మరణం, పాపం వలన వచ్చిన వేదన, గొడ్రాలుతనం, నష్టం, శాపం, మరణం, సైతాన్ బంధకాలన్నిటికీ ఈ రోజున నా మరణము ద్వారా, నా రక్తం ద్వారా వాటన్నిటికీ సమాప్తం చేశాను. హల్లెలూయా అని చెప్పి, నా తండ్రి, నా ఆత్మ నీకు అప్పగిస్తున్నానని చెప్పి యేసయ్య తన ప్రాణాన్ని వదిలాడు. అప్పుడు ఏమైంది? యేసు ప్రభుని కొత్త సమాధిలో ఆయన సమాధి చేశారు. మూడవ దినమున యేసయ్య సమాధి గెలిచి లేచాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యేసు సమాధి గెలిచి లేచాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్పారు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఈ సువార్తను ప్రకటించండి. ఏమని ప్రకటించాలో ప్రభువా? నయోమికి ప్రకటించారు కదా, నీ కొరకు మనవడు పుట్టాడు, నీకు సంతోషం కలుగు చేయడానికి, నీకు ఓదార్పు కలుగు చేయడానికి. అలాగనే సర్వలోకానికి యేసు ప్రభు జన్మించాడు. పాపభారం, శాపభారం, జీవిత భారం వాటన్నిటిని తొలగించి సమాధానం, సంతోషం ఇవ్వడానికి యేసుక్రీస్తు సమాధి గెలిచి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నా కూడికలో వచ్చిన దేవుని బిడ్డలారా, ఈరోజు విశేషమైన కార్యం.
నాకు చాలా సంతోషం. చెప్పండి, ఇటువంటి పిల్లల ఫంక్షన్ అంటే నాకు చాలా సంతోషం. మా నాన్నగారు దైవజనులు క్రీస్తురాజు అయ్య గారు, మా నాన్నగారు, ఆయన చిన్నగా, ఇంత చిన్నగా ఉన్నప్పుడు కొంచెం పెద్దవాడయ్యాడు. అప్పుడు మా తాతగారు చనిపోయారు. చనిపోతే మా నాన్నగారికి ఒక తమ్ముడు, ఒక అక్క. మా నాయనమ్మ పోషించలేకపోయింది. అప్పుడు చచ్చిపోదాం అనుకున్నప్పుడు ఒకరు చెప్పారు, "ఓ అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ పిల్లల కొరకు ఎందుకు ఏడుస్తున్నావు? నీ కొరకు ఒక రక్షకుడు పుట్టాడు. నీ భర్త నిన్ను వదిలినా, తల్లిదండ్రి వదిలినా, యేసు మిమ్మల్ని వదలడని" చెప్పి తీసుకుని ఒక అనాథాశ్రమంలో చేర్చారు. ఆ అనాథాశ్రమంలో మా నాన్నగారు దేవుని ప్రేమను తెలుసుకొని, నాకు తండ్రి లేకపోయినా నాకు పరలోకపు తండ్రి ఉన్నాడు, నా యేసయ్య నాకు ఉన్నాడు అనుకొని ఆయన్ని పట్టుకొని తన యవ్వన కాలం అంతా బ్రతికి ప్రభు యొక్క సేవ చేసి, మా తండ్రి గారికి నలుగురు సంతానం. మొదటి కూతురు, తర్వాత కొడుకు, తర్వాత కూతురు, తర్వాత నాలుగో వాడిని నేను. దేవుడు నన్ను పిలిచాడు సేవ చేయమని. మా ఇంట్లో మా నలుగురిలో అందరికంటే బద్మాష్ గాని నేనే. నేను అందరికంటే బద్మాష్ గాని. మా అన్నలు, మా అక్కలందరూ మంచివాళ్ళు, నేను మాత్రం ఉన్నా. కానీ యేసయ్య చెప్పాడు నన్ను చూచి, "I love you" అని చెప్పాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. నేను పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎవరు నాకు I love you చెప్పలే, ఎవరు ఇష్టమని చెప్పలే. కేవలం ఒక్కరే చెప్పారు, యేసయ్య చెప్పాడు. హల్లెలూయా. ఆయన చెప్పాడు, "I love you రా కొడకా, నిన్ను ప్రేమిస్తున్నా, నన్ను వెంబడించు" అన్నాడు. నేను చెప్పాను, "నేను నిన్ను వెంబడిస్తే నేను ఏం చేయాలయ్యా?" అన్నా. ఆయన చెప్పాడు, "నేను నిన్ను ఎలాగైతే ప్రేమిస్తున్నానో ఇలాగా నేను ప్రపంచంలో జనాలందరినీ ప్రేమిస్తున్నానని చెప్పమన్నాడు. అందరిని ప్రేమిస్తున్నానని చెప్పమని. నువ్వు పనికిమాలినోడివి, నువ్వు వేస్ట్ గాడివి, అయినా నేను ప్రేమిస్తున్నట్లుగా నువ్వు వెళ్ళి అనేకులకు నా సువార్త ప్రేమను నువ్వు ఏం చేయి, తెలియచేయమని చెప్పాడు. అలాగే దేవుని బిడ్డలారా, మా జీవితాల్ని మార్చిన దేవుడు, మా దుఃఖాన్ని సంతోషంగా మార్చిన దేవుడు. ఈ వాక్యం వింటున్న మీ దుఃఖము, మీ కన్నీళ్ళు, మీ జీవితాన్నంతా యేసయ్య మార్చునుగాక. సహోదర సహోదరి, జీవితంలో విసుగు తెచ్చుకోకు. ఏంది నా బతుకు, సస్తా, ఇట్లా అవుతా, అట్లా ఏం బాధపడకు. నీకు శుభవర్తమానం ఉంది. నిన్ను రక్షించడానికి యేసు ప్రభు ఉన్నాడు. నీ కష్టాలను తీర్చివేయడానికి యేసు ప్రభు ఉన్నాడు. ఆయన అందరి కొరకు జన్మించాడు కనుక నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో నువ్వు ఎలాగ ఉన్నా సరే, నువ్వు ఉన్న పాటున కళ్ళు మూసుకొని, "యేసయ్యా, నువ్వు నా కొరకు జన్మించావు. నా జీవితంలో ప్రభువా, నువ్వు ఒక సమాధాన సంతోషాన్ని దయచేయి తండ్రి. నా జీవితానికి ఒక అర్థము దయచేయి. నన్ను నరకం నుంచి నన్ను తప్పించి నన్ను పరలోక సంబంధ బిడ్డగా మార్చు ప్రభువా" అని అందరం ఒక నిమిషం ఈ మాటలు అర్థమైన వారు కళ్ళు మూసుకొని కుడి చేయి పైకెత్తి ఒక్క నిమిషం దేవుని దగ్గర ప్రార్థన చేయండి. యేసయ్యా, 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 నా జీవితం కన్నీటితో, బాధలో, వేదనలో మారింది. అయినా కూడా నీవు జనన మా కొరకు జన్మించావు, నాకు రక్షణ ఓదార్పు కలుగ చేయడానికి. ఈ సాయంకాల వేళలో మీరు నాతో మాట్లాడారు యేసయ్యా. నా జీవితాల్లో ఎన్నో శ్రమలు, కష్టాలు ఎదురైనప్పటికీ నన్ను సృష్టించిన వాడవు, నా కొరకు ప్రాణం పెట్టిన వాడవు యేసయ్యా. నువ్వు నన్ను ఈరోజు దర్శిస్తున్నావు, నువ్వు దర్శిస్తున్నావు. నా జీవితాన్ని మార్చగలవాడవు. రీబాల షందరబాల కందరబరబ. ఇప్పుడే, ఇప్పుడే యేసు ప్రభు మన మధ్యలో దిగి వచ్చిచున్నాడు ఆత్మస్వరూపిగా. ఆయన నిజంగా ప్రార్థన చేసిన వారు అందరిపైన ఆయన తన హస్తాన్ని యేసయ్య చాపుతూ ఉన్నాడు. ఇప్పుడే, ఇప్పుడే నజరేయుడైన యేసు నామంలో ఎవరైతే శరీర బలహీనతలు ఉందో వారందరూ యేసయ్య నామంలో స్వస్థతను పొందుదురు గాక. ఆయన యేసయ్య మిమ్మల్ని స్వస్థపరచును గాక. గొడ్రాలుతనం యేసు నామంలో తొలగిపోవును గాక. అప్పులు యేసు నామంలో తొలగిపోవును గాక. భూమి పైన ఉన్న శాపాలు యేసు నామంలో తొలగిపోవును గాక. మీ గొర్రెలు, మేకలు, మీ పొలాన్ని యేసయ్య ఇప్పుడే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you, Jesus. Thank you, Jesus. హల్లెలూయా, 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 హల్లె ప్రభువా. నీ బిడ్డలను మీరు దర్శించండి దేవా. నీ బిడ్డలను మీరు బాగు చేయి తండ్రి. అయ్యా, నీ బిడ్డల కన్నీరు తుడవండి. అయ్యా, మీ జీవితాన్ని మార్చిన దేవుడు, మా జీవితాన్ని మార్చిన దేవుడవు.